చె మేము రాస్తామంటే మీరు విచక్షణ లేకుండా ఏం చెప్తారా రాస్తారా ఆలోచించారా మీరు రాయండి బై నిజం ఉంటే రాయండి ఎస్ సత్యనారాయణ తీసుకున్నారు మిమ్మల్ని శరం లేదు పది సంవత్సరాలు ఏం చేసిన వాడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు రామ్లీలా చేస్తున్నారు నువ్వు పది కోట్లు సంపాదించుకోవాలని వాణికి తెలిసిన అడ్రస్ కానీ మా దగ్గర ఎవరించారు చేయండి దృష్టి ఆది క్యారెక్టర్ నాకు అట్రిబ్యూట్ చేస్తాడు కొంచెం వరకు కదా ఆలోచన చేసే ముందు మీరు ఏం పడుతుంది పోస్ట్ మ్యాన్ జాబ్ చేస్తున్నారు జాబ్ ఏది కూడా మనం మనం చూసి ఇది ఆరోపణ లేకపోతే ఇట్లా తీసుకున్నాడు కోటి పదిహేను లక్షలు వాడు అయ్యను ఇంతకరిస్తు వారిలాగా ఈ శోకులు ఆ అమ్మాయిలు ఇవ్వం తిరుడు లేవున్నారు దుడుకులు నాకు నాగ మీరు కూడా కనీసం ఆలోచించుకున్నారు కోటి పదిహేను లక్షలు ముందు నా క్యారెక్టర్ తెలుగు అది గిన్ని చేసి అన్ని చేసి గౌరవం ఇచ్చి ఇది చేస్తే కనీసం రాసే ముందు మీరు ఒక్క విషయం కూడా ఆలోచించకుండా అడవుల్లో రాసే చిల్లర చేస్తే మేము రావాలని చెప్పాలి ఎంపీపీ లో డబ్బులు తీసుకుంటుంది ఎంపీటీ మినిస్టర్ డబ్బులు తీసుకుంటుంది సింగిల్ మిండ్ గా చైర్మన్ దగ్గర డబ్బులు తీసుకుంటుంది ఎక్స్టెన్షన్ డబ్బులు తీసుకుంటుంది మార్కెట్ కమిటీలు ఇస్తే డబ్బులు తీసుకుంటుంది మళ్ళీ మరి మాట్లాడు సిగ్గులే పది పంటలు తాగిపోయి చచ్చిపోయాడు దానికి మనం ఏం ఆ కోరియా దగ్గర పైసలు ఇయ్య నువ్వు నీకు అంత శ్రద్ధ ఉంటే ఆ నారాయణ ఇచ్చి నేను చెప్తాను వేరే నారాయణ ఎవడైతే ఉంద